ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఫస్ట్ అయితే ఆఫర్ వీడియోతో అయితే మీకైతే కొంచెం వీడియో అయితే షేర్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి మనకి నార్మల్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఇవన్నీ కూడా మీరు వీడియోలో ఏం తీసుకున్నా కూడా 999కి 3 సారీస్ మనకి హెవీ డోలా విత్ మనకి పట్టు బార్డర్ బాతిక్ డిజైన్స్ అనమాట. అది కూడా సింగిల్ సింగిల్స్ కాదండి, సెట్ వైజ్ అయితే చూపిస్తా, గమనించండి. ఇవి మాత్రం మినిమం 3 అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి టెక్స్టైల్స్ షాప్ నెంబర్ 107. అండ్ మనకి బీ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ మనకి వచ్చరికి grey, mehndi green, orange, pink and colour chart అయితే క్లియర్ కట్గా చూపిస్తా. బార్డర్ కూడా మీరు గమనించండి. సారీ డిజైన్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎమరాళ్ళ పచ్చ, వంకాయ కలరు అండ్ మస్టర్డ్ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. ఓవరాల్గా మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్లో 8 కలర్ చార్ట్ అయితే ఉంది. రీసెలర్స్కి అయితే the best option, any 3 select చేసుకునే అవకాశము. అండ్ ఇందులోనే మనకి లెహరియా లైన్స్తో మరొక డిజైన్ అండి. And royal blue, tomato red, yellow colour, sky blue, pink colour and black colour. Colour chart అయితే మస్తు అయితే ఉంది. ఆరెంజ్ అండ్ గ్రీన్ అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్. ఇది సెకండ్ డిజైన్ అండి. ఇప్పుడు మనం షేర్ చేసిన ఈ డోలా విత్ మనకి వచ్చేసరికి ఒరిజినల్ పట్టు బార్డర్ అనమాట. వన్ ఆఫ్ the sorry చూడండి, పై వరకు మీకు డిజైన్ ఉంటుంది. పైన వచ్చేసరికి మీకు పట్టు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే రీసెలర్స్కి డౌట్ అనేది ఉండకూడదు. డిజైన్స్ అయితే చాలా హెవీగా ఉంటాయి. అండ్ వీటిల్లో మాత్రం సింగిల్ సారీ ఆప్షన్ అయితే లేదండి. ఎనీ 3 సారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, గమనించండి. 107 అనేది షాప్ నెంబర్, స్క్రోల్ చేస్తాను. And Guntur Vaishnavi wholesale cloth market B block అనమాట. షాప్ నెంబర్ అనేది మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆఫర్ వీడియో బిట్ అంతా ఇదంతా కూడా మీకు ఆఫర్ వీడియో అనమాట. నెక్స్ట్ మనకి ఒక 7 మినిట్స్ దగ్గర నుంచి వీడియో క్లిప్పింగ్లో మీకు వచ్చేసరికి ఒరిజినల్ అంటే ఒరిజినల్ వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆఫర్లో మనకి వచ్చేసరికి ఒక 7-8 డిజైన్స్తో బ్యూటిఫుల్ కలెక్షను. అండ్ ఇది మనకి కలర్ బార్డర్ అనేది మనకి కాంట్రాస్ట్ అనమాట. పింక్ రెడ్, అలానే చిలకపచ్చ, bottle green, pink magenta, sky blue with మనకి రాయల్ బ్లూ, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. ఇది మనకంతా కూడా complete contrast border, contrast blouse, contrast పళ్ళు అయితే వస్తుంది. అండ్ మనకి అనదర్ డిజైన్, ఇది ఫోర్త్ డిజైన్. ఈ ఫోర్త్ డిజైన్లో కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇందులో కూడా మనకు వచ్చరికి బాందిని డిజైన్ గమనించండి. బాందిని డిజైన్ అనేది అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే బాందిని డిజైన్ వచ్చేసరికి మనకి బాగా మోస్ట్ డిమాండెడ్గా అయితే ఉందనమాట. అండ్ కలర్స్ కూడా చూడండి, pink, royal blue, orange and మనకి wine shade, yellow colour and peacock blue and tomato red and మనకి చిలకపచ్చ. ఓవరాల్గా 8 కలర్ చార్ట్ అనమాట. ఇది మన ఫోర్త్ డిజైన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఫిఫ్త్ డిజైన్ గమనించండి. ఆల్మోస్ట్ సెట్ల వైజ్ తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి రీసెల్లర్స్కి ఈ కలెక్షన్ అయితే the best, the benefit అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇంకొక డిజైను. అండ్ మనకి ప్యూర్ పట్టు బోర్డర్ అయితే వస్తుంది. చిన్న చిన్న మనకి లీఫీ బుట్ట, ఫ్లవర్ బుట్ట అయితే వచ్చింది. అండ్ ఇది మాత్రం మనకి వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అనమాట. మనకి కాంట్రాస్ట్లో ఒకటి చూపించా, ఇది ఐదో డిజైను. కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. అసలు 3 సారీస్ నాకు తెలిసి ఈజీగా అయితే సెట్ చేసేసుకుంటారు. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాం. ఇవి కూడా ఇప్పటి వరకు మనం చూసింది అయితే ప్యూర్ డోలా విత్ మనకి పట్టు బార్డర్ కదా. ఇవి కూడా మనకి వచ్చేసరికి ఆఫర్లోనే ఉన్నాయి.
ప్యూర్ జార్జెట్ విస్కస్ లైన్స్, రేషం లైన్స్ కలిపి మనకి సారీ అంతా గ్యాప్ గ్యాప్ స్టైల్లో వస్తాయి. విత్ మనకి షేడెడ్ ఉంటుంది. మనకి డిజిటల్, మనకి కలంకారీ అంటే పెన్ కలంకారీ విత్ మనకి జామెట్రికల్ డిజైన్ మిక్సప్తో ఉంటుందన్నమాట. కలర్స్ అయితే మస్తున్నాయండి. ఇదంతా కూడా మనకి వచ్చరికి బ్లూ, మెరూన్, అలానే మనకి వచ్చరికి పింక్, మనకి వచ్చరికి black colour and royal blue, రత్నావళి shade and mustard colours. Colours మాత్రం అద్దరిపోయినాయండి. ఇది కూడా మనకి వచ్చరికి సెకండ్ డిజైన్. అంటే ఇందాక మనం చూపించిందంతా కూడా డోలా మెటీరియల్ అయితే ఇదంతా మనకి ప్యూర్ జార్జెట్ విస్కస్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనేది మనం షేర్ చేసాము. అండ్ వీటిల్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది. నేను కలర్ ఆప్షన్ అనేది కూడా క్లియర్ కట్గా చూపిస్తాను. ఇది సెకండ్ డిజైన్ అండి. అండ్ ఇది కూడా మనకి ఫుల్ ఆఫ్ సేమ్ మనకి రేషం లైన్సే. అండ్ మనకి సారీ ఓపెన్ పీక్ పింక్ కలర్కి చిలకపచ్చ బార్డర్. బార్డర్ చూడండి, మనకి ఆల్మోస్ట్ ఒక 15 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. Really really simply simply super అండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మీరు వాచ్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. అండ్ మనకి నావీ బ్లూ మెరూన్ కూడా చాలా బాగుందండి. Grey pink colour. And ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 999. ఎనీ త్రీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. 999 పడుతుంది. చెప్పాను కదా, 6 మినిట్స్ వీడియో అంతా కూడా వీడియో స్టార్టింగ్ పార్ట్ మీకు వచ్చేసరికి ఆఫర్ వీడియో రన్ చేస్తున్నాము. ఇంకా తర్వాత 7 మినిట్స్ దగ్గర నుంచి మీకు వచ్చేసరికి వీడియోలో కలెక్షన్ అనేది చూపిస్తాం. Guntur Vaishnavi wholesale cloth market మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ 107 అండి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆ డీటెయిల్ కూడా మీకు వీడియో మీద కనబడుతూ ఉంటుంది. షాప్ పేరు సాయి టెక్స్టైల్స్ అనమాట. అండ్ వీరికే ఇంకొక షాప్ కూడా ఉంది, భాను ప్రణతి సిల్క్స్. అది కూడా వీరి ఈ షాప్కి ఎదురుగానే ఉంటుంది. ఇది థర్డ్ డిజైన్. అండ్ మీకు వచ్చేసరికి బాతిక్లో ఇందాక మనం ఆల్మోస్ట్ 7 డిజైన్స్ చూపించాము. ఇది మనకి వచ్చేసరికి రేషం లైన్స్, జార్జెట్ విస్కస్ లైన్స్లో వచ్చేసరికి ఇది మనకి ఫోర్త్ డిజైన్. ప్రతి డిజైన్లో మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ప్రతి డిజైన్లో మళ్ళీ వన్ ఆఫ్ the sorry అనేది నేను ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అర్థమవటం కోసం అనమాట. రియల్లీ సూపర్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ని రీసెల్లర్స్ మాత్రం మీ బిజినెస్లో కనుక ఇంక్లూడ్ చేసుకున్నారంటే ఈ కలెక్షన్ చాలామంది అయితే ఖచ్చితంగా అయితే పర్చేస్ చేసుకుంటారు. సో 6 మినిట్స్ వచ్చేస్తుంది. సో ఆఫర్ అనేది ఇక్కడ వరకు ఉంటుందన్నమాట. ఇది మనకి ఇంకొక డిజైను, ఫోర్త్ డిజైన్ అంతా చూసారు కదా. బార్డర్ అనేది ఇక్కత్ బార్డర్ వచ్చి సారీ అంతా కూడా మనకి టై అండ్ డై డిజైన్ వచ్చింది. అసలు ఈ కలర్ అయితే చాలా బాగుందండి. మంచి సపోటా షేడ్కి గ్రీన్ కలరు, కలర్ చార్ట్ కూడా సూపర్గా అయితే ఉందన్నమాట. ఎవరైతే వీడియోని స్కిప్ చేయకండి. ఆల్మోస్ట్ ఎవరీ డీటెయిలు వీడియో మీద మీకు వచ్చేసరికి డిస్ప్లే మాత్రం అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఎవ్రీ కస్టమర్కి మన వీడియో అనేది కాన్సెప్ట్ అనేది అర్థం అవ్వాలన్నమాట. ఎవరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి. వీటిల్లో మాత్రం సింగిల్ లేదు. అండ్ నెక్స్ట్ నుంచి 7 మినిట్స్ వీడియో అప్పటి నుంచి మీకైతే సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. అదనేది నేను మీకు స్క్రోల్ చేస్తూ ఉంటాను క్లియర్ కట్గా. ఈ డిజైన్ భలే ఉందండి. మంచి డైమండ్ షేప్లో చాలా బాగుంది. విత్ మనకి బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. ఇంకా మనకి వచ్చి నెక్స్ట్ అంతా కూడా సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ అక్క మనకు వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. మీకు బ్లౌజ్ అనేది విడిగా వస్తుందండి. బ్లౌజ్ మీద అంతా కూడా మీరు గమనించవచ్చు. ఫస్ట్ బ్లౌజ్ అనేది చూసేద్దామండి. మొత్తం కూడా Georgette cloth, yes georgette cloth.
జార్జెట్ క్లాత్
అలానే మనకి వచ్చేసరికి మొత్తం డిఫరెంట్ బొటిక్ స్టైల్ అనమాట. అది కూడా మనకు వచ్చేసరికి కుందం వర్క్ స్టైల్ అయితే వస్తుందండి.
అవును,
అండ్ చాలా బాగుంది మనకు వచ్చేసరికి. అండ్ మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది కదక్క, స్టాండర్డ్.
ఇవి కూడా స్టాండర్డ్ ఇవి కూడా అంటించినవి కాదు.
ఓకే ఓకే, స్టాండర్డ్ అనమాట. మీకు వచ్చేసరికి మనకి ఇప్పుడు చూస్తున్నారు కదా, గన్తో స్టిచ్ చేయించినవి కాదండి ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా వస్తాయి అనమాట. మీరు చూస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అయితే వస్తుందండి. బాటిల్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి నెమలి పింఛం colour and dark maroon colour, and మనకు వచ్చేసరికి మెహందీ గ్రీన్ షేడ్ వస్తుందండి. అండ్ మనకి బచ్చల పండు, అలానే మనకి డార్క్ మహారాణి పింక్ అయితే ఉంటుందన్నమాట. శారీ మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఈ విధంగా అయితే వస్తుందండి. ఫుల్ వచ్చేసరికి మనకి సాటిన్ పట్టి లైన్ లాగా వచ్చేసరికి మనకి టజిల్స్ కూడా ఇచ్చేస్తారనమాట. మీకు 6 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. మనకి ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఇవి కూడా 999, 1000కి 3 శారీస్ 999.
3 శారీస్ తీసుకోవాలి. ఓకే, 999కి 3 శారీస్ అండి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటా అన్నా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసి అనమాట.
షిప్పింగ్ ఛార్జీ మాత్రం కంపల్సరీగా ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎక్కడ దాకా కొరియర్ చేయాలో మీరు గమనించుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాం. సో ఇప్పుడు మనం డార్క్ చార్ట్ అయితే చూసామండి సేమ్ ప్యాటర్న్లో. ఇవి వచ్చేసరికి మనకి లైట్ చార్ట్ అనమాట. మొత్తం కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అయితే వస్తుంది. సేమ్ వర్క్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కుందం వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీరు క్యాట్లాగ్ పిక్ కూడా గమనించవచ్చు. మనకి వీటిలో కలర్స్ అనేవి ఏమేమి వస్తాయో ఒకసారి అయితే లుక్ వేసేద్దాము. పిస్తా గ్రీన్ కలర్, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్, అలానే మనకి ఎల్లో కలర్, అలానే మనకి లెవెండర్ కలర్ అండి. అండ్ రామా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్ మనకి స్నఫ్ కలర్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. కేవలం 999కి 3 శారీస్. మీరు పక్కాగా 3 శారీస్ తీసుకోవాలి. సెట్లో మాకు ఇలా 6 కలర్స్ మేము సెట్ సెట్ తీసుకుంటాం, మాకు ఎలా ప్రైస్ పడుతుందన్నా కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. సెట్ టు సెట్ తీసుకోవచ్చు, లేదా 3 పీసెస్ కూడా మీరు చక్కగా పర్చేస్ చేయొచ్చండి. అన్నీ కూడా మనకి ఆఫర్స్ ఎలానే పడుతుంది అన్నమాట. Guntur Vaishnavi wholesale cloth market, Sai textiles అండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 107 అనమాట. మీకు అన్నీ కూడా అన్ని రకాల డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ లభిస్తాయండి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, ఐటమ్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్
రిమ్జిమ్ శారీస్.
రిమ్జిమ్ శారీస్ అనమాట. ఓకే
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా షైనింగ్గా ఉంటుంది. Rough and tough washable, complete washable.
okay, complete washable item అండి.
కొంచెం పార్టీ వేర్గా కూడా ఉంటుంది.
ఓకే, మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. మనకి రిమ్జిమ్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి రిమ్జిమ్ శారీస్. అండ్ దీని స్పెషల్ ఏంటో కూడా మీరు గమనించవచ్చు. మనకి శారీ మొత్తం కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బార్డర్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ షైనింగ్ గా లుకింగ్ అయితే కనిపిస్తుందండి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిజైన్ గమనించండి. డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ అండి. మొత్తం కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
వీటిల్లో ఒక్క శారీ అనేది మనం ఓపెన్ చేద్దాం అక్క. మనకేంటంటే డిఫరెంట్గా ఎలా ఉంటుందో తెలుస్తుంది. మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా.
చాలా వెయిట్లెస్ సారీ, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, ఇది పళ్ళు.
ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ ఇది.
అండ్ మనకి ఇది ప్రైస్ ఎలా పడుతుంది?
ఇవి మామూలుగా అయితే 450 అలా అమ్ముతారండి బయట మనకి, బయట మార్కెట్ వాళ్ళు. మన మార్కెట్లో సాయి టెక్స్టైల్స్లో మాత్రం కేవలం 999కి 3 శారీస్ ఇస్తున్నాము.
ఓకే ఓకే, 999కి 3 శారీస్ అండి.
ఇవి రీసేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుబడి శారీస్ కానీ బాగా యూస్ అవుతాయి.
ఓకే, ఫుల్ యూస్ఫుల్ ఉంటాయన్నమాట.
చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, వీటిలో అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు డిజైన్స్ అన్నీ కూడా మీరు గమనించండి. మనకు వచ్చేసరికి ఫ్లోరల్ కావచ్చు, ఇలా జామెట్రికల్ డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా మనకి కొత్త డిజైన్స్ అండి. రిమ్జిమ్ శారీస్ అనమాట. మీకు ఈచ్ శారీ 450 అలా సేల్ చేసేవాళ్ళు మనకి ఇప్పుడు వచ్చేసరికి మంచి ఆఫర్ అండి. మనకి కేవలం 999కి 3 శారీస్ అనమాట. మీకు పక్కగా 999కి 3 శారీస్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. మన వీడియో మొత్తం కూడా మీరు గమనించండి. అన్నీ కూడా మనకి ఫస్ట్ నుంచి ఆఫర్స్ అయితే పెట్టండి. అందులోనే మనకి నెక్స్ట్ డిజైన్స్ అనమాట. ఇవి కూడా సేమ్ రిమ్జిమ్ శారీస్ అండి. మీకు చెప్పాం కదా డిజైన్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయని. వాటిలో డిజైన్స్ మీకైతే కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి. మీకు ఎవరికైనా పెట్టుబడి కావాలన్నా మేము ఇలా ఒక 5000కి పర్చేస్ చేస్తాం అనుకున్న వాళ్ళు కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. వీటిలో డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. లేదా షాప్కైనా విజిట్ చేయండి. పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్,
అండ్ చూస్తున్నారు కదా, మీకు ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి. ఈచ్ పేర్ 450 అమ్మే శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు. సో మీరు ఎవరైనా హోల్సేల్గా తీసుకునే వాళ్ళు చక్కగా మీరు కాంటాక్ట్ అయితే మీకు మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. మనకి ప్యూర్ రిమ్జిమ్ శారీస్ అయితే వస్తాయండి. మనకి వచ్చేసరికి చాలా లైట్ వెయిట్, అలానే మనకి ఫుల్ గుడ్ లుకింగ్ అయితే ఉంటాయన్నమాట. చూడండి డిజైన్ గమనించండి. అన్ని డిజైన్స్ కూడా చాలా అంటే చాలా వేరియేషన్స్ ఉంటాయండి.
పళ్ళు, బ్లౌజ్
ఇది పళ్ళు వస్తుంది, అలానే బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్ చార్ట్ కూడా మీరు గమనించండి. అన్ని కూడా కలర్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, మనకి మోడల్స్ కావచ్చు, అన్ని కూడా టూ డిఫరెంట్ అండి. ప్యూర్ మనకి రిమ్జిమ్ శారీస్ అనమాట. మీకు ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వరండి. కేవలం సాయి టెక్స్టైల్స్ వారే ఇవ్వటం అయితే జరుగుతుంది. కేవలం 999కి 3 శారీస్. కలర్ చార్ట్ గమనించండి. రాయల్ బ్లూ, అలానే mustard, parrot green, pink colour అనమాట. ఈ డిజైన్ లో మనకి 4 కలర్ చార్ట్. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూకి పింక్ కలర్ అయితే వస్తుంది. అలానే మనకి బచ్చల పండుకి ఎల్లో కలర్, అలానే మనకి నెమలి పింఛం కలర్ కి ఆరెంజ్ కలర్, అలానే మనకి బొట్టు మెరూన్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
ఉన్నాయి.
ఓకే, రిమ్జిమ్ శారీస్లోనే మరొక డిజైన్ అండి. మనకి చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ అనేది మనకి పెట్టుబడులకు కానీ ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఇస్తే మనకి గిఫ్ట్ పర్పస్గా చాలా అంటే చాలా లైక్ చేస్తారనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ మొత్తం కూడాను. బట్ కలర్ చార్ట్ కూడా మీరు గమనించుకోవచ్చు. మనకి ఫుల్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. అండ్ పైన అంతా కూడా మనకు వచ్చరికి లీఫీ డిజైన్స్ అనమాట. మనకి ముద్ద లీఫీ ఎలా ఉంటుందో అలా ఉందండి మనకి. అండ్ సెల్ఫ్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి మనకు వచ్చేసరికి. అండ్ ఒక్క శారీ అనేది కూడా మీకు ప్రతి డిజైన్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాము, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. డిజైన్స్ అన్ని కూడా మీరు క్షుణ్ణంగా ఒకసారి వీడియో అనేది వాచ్ చేయండి. మీకు నచ్చిన శారీస్ అనేది పక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఒక డౌట్ రావచ్చు, మీరు ఇన్ని శారీస్ చూపిస్తున్నారు కదా, వీటిలో మేము 3 ఒకే సెట్లో 3 తీసుకోవాలనుకుంటారు, అలా ఏం లేదండి. ఇప్పుడు మనం చూపించే డిజైన్స్లో వేటిల్లో ఒక్కొక్క శారీ అనేది కంపల్సరీగా పర్చేస్ చేసి 3 అనేది పక్కాగా తీసుకోవాలి, అంతే కదక్క? సేమ్ అలానే అనమాట. సో ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి శారీ అలానే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసారు కదండి. పైన డిజైన్లో కూడా మనకు ఒకటి శారీ అనేది ఓపెన్ చేద్దాం, అది కూడా మనకి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. రమా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడాను. అన్ని కూడా మనకి మెయిన్ కలర్సే అనమాట.
డిజైన్ కూడా చాలా బాగుంది.
డిజైన్ చాలా బాగుంది, చాలా బాగా లైక్ చేస్తారు. మనకి చిన్న ఏజ్ నుంచి మనకి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ అంత కొత్తదనంగా ఉందన్నమాట. మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, అలానే ఇది పళ్ళు వస్తుంది అనమాట. కేవలం 999కి 3 శారీస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా అయితే ఒక్కసారి అయితే వాచ్ చేసేద్దాము. సో మనకి సేమ్ రింజిమ్ లైన్స్లోనే మనకి స్పెషల్ అండి గ్రే కలర్ అనమాట. మీకు శారీ మొత్తం డిజైన్ కలర్ కూడా మారుతూ ఉంటుంది. అండ్ బార్డర్ వైజ్గా చూసుకుంటే మీకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. మీరు కలర్స్ చూడండి, ఆరెంజ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి నెక్స్ట్ మనకి స్కై బ్లూ, ఓకే, అలానే మనకి పింక్ అండ్ ఆరెంజ్, అండ్ మనకి green and Rama green.
స్కై బ్లూ, అవును, Rama green and Pink.
Okay, so మనకి ఇవి 4 కలర్స్ అనమాట. పైన డిజైన్ అక్క ఫస్ట్ ఓపెన్ చేద్దామా? ఓకే, సో ఈ శారీ చూడండి మీకు. సో రింజిమ్ లైన్స్లోనే మనకి గ్రే కలర్ బేస్ అయితే వస్తుందండి.
అసలు డిజైన్ చాలా బాగుంది.
అవునవును, సో ఫుల్ ఫ్రూటీ ఫ్రూటీ చాట్ అండి. మనకు వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మనకి రింజిమ్ లైన్ స్పెషల్ చూస్తున్నారు కదండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్,
మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ లైన్స్ అనేవి కన్ఫామ్ గా ఉంటాయన్నమాట. అదే స్పెషల్ మనకి శారీలో వచ్చేసరికి. అండ్ పైన లైన్లో డిజైన్లో కూడా మీరు ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాము. సో వీటిలో ఏ కలర్ తీద్దామక్క? బచ్చల పండు ఓపెన్ చేద్దాం. సో ఇది కూడా డిజైన్ 2 డిఫరెంట్ అండి. మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఇలా లీఫీ డిజైన్ వచ్చేసేసి మనకి ఇట్లా డిఫరెంట్గా లైన్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు అయితే వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్,
సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, అన్ని డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా. ఆల్మోస్ట్ మనకి 7 to 8 designs అయితే చూపించాము. మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్గా తీసుకుంటా అన్న వాళ్ళు కూడా మీరు చక్కగా మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు అనమాట. అండ్ మీరు పక్కగా 3 పక్కగా పర్చేస్ చేయాలండి. వీటిలోనే ఇంకో మరొక డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు ఇలా చూపించేస్తామన్నమాట. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్స్ అండి, మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 999కి 3 శారీస్, రిమ్జిమ్ శారీస్ అండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. మీకు ఒక డిజైన్ ఒక డిజైన్ అస్సలు సంబంధం ఉండదు. శారీ విత్ బ్లౌజ్ పక్కగా ఉంటుంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఈ డిజైన్లో కూడా మనకి 4 కలర్ చార్ట్ అండి. మనకి కలర్స్ అన్ని కూడా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి.
పళ్ళు, బ్లౌజ్.
అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. సో దేని దానే అండి, డిజైన్ అన్ని కూడా మనకి హైలైట్ డిజైన్స్ అనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాము. నెక్స్ట్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికి పంచదార స్టోన్ శారీస్. ఓకే, ఇది మనకి కాన్సెప్ట్ ఏంటక్క ఇది?
క్లాత్ జార్జెట్ క్లాత్, ఇది చాలా బాగుంటది.
ఓకే, జార్జెట్ క్వాలిటీ వస్తుందండి. ఇప్పుడు మీకు పంచదార స్టోన్ శారీ వచ్చేసరికి మనకి లేజర్ అలా వస్తుందన్నమాట. బట్ ఇది స్పెషల్ ఏంటంటే మనకి పంచదార శారీసే మనకి జార్జెట్ మీద వచ్చాయి. అండ్ మీకు చూసుకోవచ్చండి, మీకు బార్డర్ మొత్తం కూడా ఇదే స్టోన్ వర్క్ అనేది రన్ అయిపోతూ ఉంటుంది. శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ గా ఉంటుందండి. మీకు ఈ డిజైన్ అనేది అక్కడక్కడ ఉంటుందన్నమాట. ఇదంతా వచ్చేసరికి మనకి స్ప్రే డిజైన్ అండి. మీరు చూస్తున్నారు కదా స్ప్రే డిజైన్, మీకు వాష్ చేసిన పోవడం అలా ఏం ఉండదు అనమాట. ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి అక్క?
ఇందులో 6 కలర్స్ ఉంటాయి. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, 10-11 డిజైన్స్ అలా ఉంటాయి.
ఓకే ఓకే
మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. డార్క్ ఉంటాయి, లైట్ ఉంటాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే, డిజైన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ అవైలబుల్ ఉంటాయి. ఓకే ఓకే, అంటే మనకేంటంటే మనం డిజైన్స్ అనేవి నెంబర్ ఆఫ్ ఉంటాయండి. బట్ ఏంటంటే ఇలాంటి శారీస్లో మనకి డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయని మీకు కలర్ చార్ట్ చూపిస్తున్నాము. అండ్ మనకి స్ప్రే డిజైన్లో చూసారు కదండి 6 కలర్స్, మనకి లీఫీ డిజైన్లో 6 కలర్స్ అనమాట. ఇవి మనకి ప్రైస్ ఎలా పడతాయి?
449.
449 రూపాయలు.
అవును,
ఓకే అక్క, ఇవి వచ్చేసరికి మనకి చూస్తున్నారు కదండి 449 రూపీస్ అయితే పడుతున్నాయి. వీటిలో మనకి కలర్ చార్ట్ అనమాట. ఈ డిజైన్ కూడా మీరు గమనించవచ్చు, మనకి లీఫీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ప్యారెట్ గ్రీన్, మస్టర్డ్ ఎల్లో, అలానే మనకి స్కై బ్లూ కలర్, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి. ఇది కూడా మరొక డిజైన్. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మనకి ఆల్మోస్ట్ 10 to 11 designs అయితే ఉంటాయన్నమాట. వీటిలో మనకి డార్క్ చార్ట్ రావచ్చు, లైట్ కలర్ చార్ట్ రావచ్చు, పేస్ట్రీ కలర్స్, మనకు వచ్చేసరికి చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ అయితే రావచ్చండి. మీకు అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ మనకి చిన్న చిన్న బార్డర్స్ తో మనకి ఇలా మనకి డిఫరెంట్ గా జామెట్రికల్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. కేవలం 449 రూపాయలు.
పర్పుల్
మీకు ఈ శారీలో గమనించినట్టయితే పంచదార స్టోన్ అనేది మనకి శారీ మొత్తం రన్ అయిపోయిందండి. మీకు బ్లౌజ్ దగ్గర వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట.
సెల్ఫ్ బ్లౌజ్.
కేవలం 449 రూపాయలు మాత్రమే. డిజైన్స్ అన్ని కూడా మీరు గమనించుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాము. ఐటము
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ రా. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట.
థ్రెడ్ వర్క్ అనమాట. ఓకే, కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అండి ఇది మొత్తం కూడా.
మనకి
మనకి జార్జెట్ కూడా మనకి వచ్చేసరికి దాని మీద థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఈ శారీ మీద చూసుకునేటప్పటికి ఇదిగోండి, శారీ అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ లో మనకి ఈ గోల్డ్ గ్లిటర్ వర్క్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్, గ్లిటర్ వర్క్ అనమాట. ఇది మనకి శారీ మొత్తం వస్తుందా ఈ డిజైన్ అనేది?
శారీ మొత్తం ఇది ఇలా ఫ్లోరల్ వస్తుంది.
ఇలా ఫ్లోరల్ వస్తుంది అనమాట. మనకి మొత్తం కూడా ఇలా షుబూరి వచ్చేసరికి మనకి ఇలా బార్డర్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. అలానే మీకు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి హెవీ జార్జెట్ మీద మొత్తం మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. మీరు చూసినట్లయితే ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒక మంచి బొటిక్ స్టైల్ లుకింగ్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ అన్ని కూడా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ గా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడా మీకు క్యాట్లాగ్ పిక్ ఒక్కసారి చూపిస్తాము. మనకి శారీ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుందో అవుట్ఫిట్ అనేది మీరు గమనించండి.
అవుట్ఫిట్
మనకి పళ్ళు కానీ కింద టజిల్స్ కానీ మొత్తం కూడా మనకి ఫుల్ రిచ్ లుకింగ్ అయితే తెస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. వీటిలో కలర్స్ అనేది ఒకసారి వాచ్ చేద్దాము. ఇది వచ్చేసరికి మనకి లైట్ సపోటా కలర్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి light Fanta orange colour shade అయితే వస్తుంది. అలానే మనకి pista green shade and snuff colour, అలానే మనకి వచ్చేసరికి Lux green colour, lemon yellow అండి. మొత్తం కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి మీకు వివరంగా ఉండాలని చెప్పి శారీ విత్ బ్లౌజ్ ఇలా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడిద్ది అక్క ఇది?
ఇది వచ్చేటప్పటికి 499.
499, 499 రూపాయలు పడుతుందండి. ఇప్పుడు మనం పెట్టే ప్రతి ఐటమ్ కూడాను మీరు గమనించుకోవచ్చండి. అన్నీ కూడా మనకి మార్కెట్లో ఉన్న కొత్త డిజైన్సే చూపిస్తున్నామండి. మీకు అన్నీ కూడాను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. మనకి చాలా రోజులైంది సాయి టెక్స్టైల్స్ నుంచి వీడియో అనేది పోస్ట్ చేయకుండా మనకి ఆఫర్స్తోనే ఇస్తున్నారండి. అన్ని కూడాను మీరు కంపల్సరీగా 1000 అబవ్ పర్చేస్ చేయాలి. అలా అయితేనే మీకు ప్రతి డిజైన్లో కూడా 1 or 2 pieces అనేది తీసుకోవడానికి ఉంటుంది. ఇందా మనం పెట్టిన 999 శారీస్లో 3 శారీస్ అనేది పక్కాగా పర్చేస్ చేయాలన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది ఫర్ లైన్స్ అండి శారీస్. ఇలా శారీ మొత్తం ఉంటది టోటల్ గా.
ఓకే.
ఈ బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా జెరీ లైన్స్ వీవింగ్ వస్తుంది.
ఓకే ఓకే
జూట్ బార్డర్ లా ఉంటది, బాగుంది.
జూట్ బార్డర్ స్టైల్ మనకి విస్కోస్ లైన్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజర్ అండి. మనకి ఫస్ట్ క్వాలిటీతో లేజర్ అనమాట. మీకు శారీ అనేది టచ్ చేస్తే మీకు ఎంత స్మూత్గా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ అనేది మనకి చాలా లైట్ వెయిట్ స్మూత్నెస్ ఉంటుందండి. అలానే ఈ ఫర్ మనకి గుచ్చుకోవడం కానీ అలా ఏం ఉండదు అనమాట.
ఏం
మనకి ఫుల్ వాషబుల్ ఉంటుంది. మీరు వాష్ చేసే కొద్దీ మనకి శారీ అనేది ఇంకా స్మూత్ అవుతుందన్నమాట. అలాంటి ఫ్యాబ్రిక్ అండి. మనకు వచ్చేసరికి మీకు లాంగ్ లుకింగ్ కూడా ఒకటైతే చూపిస్తాము. అండ్ కింద బార్డర్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా చిన్న మనకి డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ శారీ పళ్ళు అలానే బ్లౌజ్ అనేది ఒక్కసారి మీరు చూడొచ్చు. అసలు ఓపెన్ చేస్తుంటే మనకి క్వాలిటీ ఉందండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట.
పళ్ళు పార్ట్ ఇదండి.
మనకి పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
బ్లౌజ్
మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ అండి. అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. మనకి 499 పడుతుంది ప్రైస్ వచ్చేసరికి, 499 రూపాయలండి.
499 కాస్ట్.
అండ్ కలర్స్ అన్నీ కూడా మీరు గమనించుకోవచ్చు. మనకి సెల్ఫ్ బుట్టి స్టైల్ అయితే వస్తుందన్నమాట. శారీ విత్ బ్లౌజ్ అండి. అబ్బా అబ్బా అసలు ఎంత బాగుందంటే శారీ వచ్చేసరికి మీకు సెట్ వైజ్గా తీసుకుంటే సెట్ టు సెట్ రీసెల్లర్స్కి ఈజీగా సేల్ అయిపోద్దండి. అలాంటి ఐటమ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్కి ఫిదా అవ్వచ్చు. కేవలం 499 రూపీస్ మాత్రమే. అండ్ కలర్స్ కూడా మీరు గమనించండి. బచ్చల పండు కలర్, అలానే మనకి నెమలి పింఛం కలర్, అలానే మనకు వచ్చేసరికి డార్క్ మస్టర్డ్ ఆరెంజ్ అంటే మస్టర్డ్ ఎల్లో కలర్ షేడ్ అనమాట.
మస్టర్డ్ కాదు, పెసరపచ్చ,
మస్టర్డ్ పెసరపచ్చ, ఓకే. అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, అలానే మనకి Royal blue, bottle green, అలానే మనకి red colour and navy blue colour.
బ్లాక్, royal blue.
499 కదక్క price. Okay ఐటమ్ అండి.
అవును, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటది, చాలా వెయిట్ లెస్ శారీ. అది మనకి కింద కట్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది.
వెయిట్లెస్ అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా కట్ వర్క్ అనమాట. ఓకే, ఇది కూడా మనకు వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ అండి. కిస్మిస్ అనమాట. మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ క్యాట్లాగ్ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. శారీ మాత్రం మీకు ఫుల్ లైట్ వెయిట్ అండి. అలానే మనకి ఇప్పుడు మనకి చాలా క్రేజ్ ఉన్న ఐటమ్ కూడాను, ఎందుకంటే పంచదార స్టోర్ శారీస్ that మనకు వచ్చేసరికి బాల్స్ శారీస్ అని కూడా అంటారండి. బాగా క్రేజ్ ఉన్న ఐటమ్ అనమాట. ఇవి కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట. వీటిలో మీరు కలర్స్ అన్ని కూడా చూసుకుంటే మీకు డబల్ షేడ్ కలర్స్ అనేది వస్తుందండి మీకు. అలానే మనకి డార్క్ బ్రౌన్ కలర్ షేడ్కి మనకి చాక్లెట్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్కి మనకి రామా గ్రీన్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ బ్లాక్ కలర్కి వచ్చేసరికి మనకి కజ్జు కలర్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్కి ఆరెంజ్ కలర్ షేడ్. అండ్ మనకి 2 పీసెస్ 2 అవైలబుల్ ఉన్నాయండి మనకి సేమ్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ కలర్కి టమోటా రెడ్ కలర్. మీరు క్యాట్లాగ్ పిక్ కూడా ఒకసారి అయితే వాచ్ చేయొచ్చు. కిస్మిస్ శారీస్ అండి. బార్డర్ కూడా రిచ్ లుకింగ్ అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి బాటిల్ గ్రీన్కి వచ్చేసరికి light parrot green and royal బ్లూకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడిద్ది అక్క ఇది?
ఇది మామూలు బయట వచ్చేటప్పటికి 800 అలా ఉంటుందండి. మనకు వచ్చేటప్పటికి కేవలం 649 రూపాయలు మాత్రం.
649 రూపీస్ అండి. ప్రెసెంట్ అప్డేట్లో ఉన్న ఐటమ్ అనమాట. మనకి ప్యూర్ పంచదార శారీస్, అలానే మనకు వచ్చరికి బార్డర్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి కొత్తగా రీసెంట్గా పెళ్ళైన వాళ్ళకి కానీ, అలానే మనకి రీసేలింగ్ చేసుకునే వాళ్ళకి కానీ, శారీస్ అనేవి ఫుల్ డిగ్నిఫైడ్గా మనకు వచ్చరికి రిచ్ లుకింగ్ అనేది ఇస్తుందండి. కేవలం కేవలం 649 రూపాయలు మాత్రమే. మనకి సాయి టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ 107 అనమాట. మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. అన్ని
కూడా సపరేట్ గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తాం.
ఓకే, కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది అనమాట. మీకు వెయిట్ బట్టి, మీరు ఎన్ని పీసెస్ తీసుకుంటారో దాన్ని వెయిట్ బట్టి మీకు కొరియర్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అన్నీ కూడా ఆఫర్సే అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు.